ఆకులు నాకెట్టోడు, మూతులు నాకెట్టోడా, అచ్చోసిన ఆంబోతుల రోడ్డు మీద తిరిగేటోడా, కనపడ్డ ప్రతి ఆడపిల్లని ఆట బొమ్మలా చూసే అక్కుపక్షి. అసలు నువ్వెవడ్రా గరికపాటి గారి మీద యుద్ధం ప్రకటించడానికి? నీకు దమ్ముంటే, నీకు మొగతనం ఉంటే ఇండియా వచ్చి చూపించు. గరికపాటి గారితో చాగంటి గారితో పోలిక పెట్టుకుంటావేంట్రా? అసలు వాళ్ళ పేర్లు తీసే అర్హత కూడా నీకు లేదు. అయినా వీడిని ఫాలో చేస్తున్నారు చూసారా, వాళ్ళకి కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. వాడు ఒక మాట అన్నాడు, విన్నారా? ఎవడు ఫాలో కొట్టమన్నాడు? వాళ్ళే ఫాలో కొట్టిరు, వాళ్ళే పోయిర్రు అన్నాడు. వాడు ఫాలోవర్స్ వల్లే అంత ఎత్తుకెదిగాడు, అది ఇండియన్ ఫాలోవర్స్ వల్లే అంత పైకి వెళ్ళాడు. కానీ వాడు ఈ రోజు మనల్ని కూడా ఇంత చీప్ గా చూస్తున్నాడు. అయినా కూడా మనకి కొంచెం కూడా బుద్ధి లేదు. వాడి పేజీల్ని అన్ఫాలో చేయండి, వాడి ఛానల్ ని అన్సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాడి ప్రతి వీడియోని పట్ట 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 అన్ని రిపోర్ట్ కొట్టి పాడేయండి. మీ దమ్మేంటో చూపించండి. అభ్యుత్థానమ అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ప్రతి ఒక్కరు, ముఖ్యంగా హిందువులు, ధర్మాన్ని కాపాడే అవతారంగా ఇక్కడ ఉన్నాను అనుకుంటూ ఇలాంటి రాక్షసుల అంతం కోసం పోరాడండి. ప్రతి ఒక్కరు వెళ్ళి పర్సనల్ గా వాడి మీద కేసులు పెట్టండి. ఎన్ని కేసులు వీలైతే అన్ని కేసులు ఉండాలి వాడి మీద. వీడు అన్ని లిమిట్స్ దాటేశాడు. అటు దేవుళ్లతో పోలిక, ఇటు గురువులతో పోలిక, దేవతలను తిట్టడం, అలాగే మన హిందుత్వాన్ని బత్తాయి బత్తాయి అనుకుంటూ చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. రే అన్వేష్, నీలో ఏ మూలనైనా కించిత్ మగతనం ఉన్నా నువ్వు ఇండియాకొచ్చి చూపించరా. మిత్రులారా, మీరేంటో వాడికి చూపించండి, మన బలం ఏంటో వాడికి చూపించండి. ఇలాంటి వాడిని వదిలిపెట్టొద్దు. జై శ్రీరామ్, జై హింద్.